హలో అందరికీ. సో ఈరోజైతే ఒక హోటల్కి అయితే విజిట్ చేసాము. ఒక ఫ్యామిలీ రెస్టారెంట్ అండి. మన రుచులు. చాలా బాగుంది ఫుడ్ అయితే. సో మేమైతే థర్స్డే కాబట్టి మేము నాన్ వెజ్ తినము. సో మేము మంచిగా butter naan plus paneer butter masala curry అయితే మేము ఆర్డర్ ఇచ్చాము. ఎప్పుడు వస్తుందా అనేసి ఎదురు చూస్తున్నాము. ఆకలి అయితే అవుతుంది, కడుపులో అయితే ఎలుకలు పరిగెడుతున్నాయి. మా ఫీలింగ్ అయితే వెరీ బ్యాడ్గా ఉంది. బట్ పైన మాత్రం ఎక్స్ప్రెషన్ గుడ్గా పెట్టాము. సో తొందరగా అయిపోతే తినేసి మళ్ళీ మేము తిరిగి ప్రయాణం సాగిద్దామనేసి అయితే ఫుడ్ కోసం ఎదురు చూస్తున్నాం. అంతలో అయితే ఫుడ్ అయితే ముందుకు వచ్చేసింది. సో చాలా యమ్మీగా చాలా టేస్ట్గా ఉంది. బట్ వినడమే కానీ ఫస్ట్ టైం మేము ఇక్కడ విజిట్ చేసాము. చాలా బాగుందండి. సో మాకైతే చాలా నచ్చింది, ఇద్దరికైతే సరిపోయింది. 4 butter naan paneer curry order ఇచ్చామండి విత్ ఆనియన్. అవన్నీ చాలా బాగా కాంబినేషన్ అయితే బాగుంది. టేస్ట్ చూశాను, నాకైతే నచ్చింది. సో మా వారు ఇద్దరం అయితే ఫుడ్తో మంచిగా ఎంజాయ్ చేసాము. కడుపు నిండా తినేసి అయితే మళ్ళీ మేమైతే సోంపు అయితే నోట్లో నిండా పోసుకున్నా చక్కగా. ఇట్లయితే ఇదైతే హోటల్. మీరు ఈ రోడ్డుకు వెళ్ళినప్పుడైతే కంపల్సరీ విజిట్ చేయండి. ఫుడ్ అయితే చాలా బాగుంది. ఈ వెన్యూ చాలా బాగుంది కదండి. ఇదే ఈ రోడ్డు ఎక్కడుందో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. కానీ అటు ఇటు గ్రీనరీ, మధ్యలో వెహికల్స్, చాలా హ్యాపీగా మంచి మూడ్. బట్ వర్షం వస్తుంది కాబట్టి ఈ వెదర్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్.